ఇంకా నీతో పాటు ఏమైనా స్పిరిట్స్ ఉన్నాయా?
బ్యాడ్ శకునం అయితే ఎదురైందండి. మా హస్బెండ్కి అయితే గాజు పెంకు దిగిపోయింది అనమాట. నాకు యాక్సిడెంట్ జరగడానికి కారణం నువ్వేనా? Charlie Charlie please respond. నాకు యాక్సిడెంట్ జరగడానికి కారణం నువ్వేనా? హాయ్ అండి, చాలా రోజుల క్రితం మీరు ఒక ఛాలెంజ్ అయితే ఇచ్చారు, Charlie charlie game. ఇలా ఓపెన్ ప్లేస్లో, ఎక్కడైనా ఎవరు లేని ప్లేస్లో, అంటే మనుషులు తిరగలేని ప్లేస్లో ఆడమని ఒకటి, శ్మశానంలో ఆడమని ఒకటి, ఎవరికి నచ్చిన ఛాలెంజెస్ అయితే వాళ్ళు ఇచ్చారనమాట. మేము ఇప్పుడు Charlie charlie game అయితే ఆడబోతున్నాము. ఇక్కడ ఎవ్వరు లేరు, చాలా దూరం అయితే వచ్చేసాము. సో గేమ్లోకి అయితే వెళ్ళిపోదాము, పదండి. ఇప్పుడైతే మేము వీడియో షూట్ చేయడానికి శ్రీరాంపురం వెళ్తున్నామండి. చుట్టూ చూసారా, అసలు ఎలాంటి జనాలు కూడా లేరు. ఎంత చల్లగా ఉందో క్లైమేట్ అయితే. అదే క్లైమేట్ కాదు, చెట్ల మధ్యలో మధ్య మధ్యలో ఏమైనా వెహికల్స్ అక్కడక్కడ వెళ్తున్నాయి తప్పించి ఇక్కడ అసలు ఎవరు లేరు. చాలా బాగుందండి, ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంది, చాలా చల్లగా ఉంది. ఏదో అరకు వెళ్ళినప్పుడు ఉన్న ఫీలింగ్ అయితే ఉందన్నమాట ఇప్పుడు ప్రెసెంట్ అయితే మాత్రం. ఆ చెట్లు కూడా చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో, చాలా బాగుంది.
ఆ చెట్లు కల ఆ చెట్లు అలా కలవడం చూపి.
చూపిస్తున్నాను కదా.
ఉమ్, చూపి.
సో ఇప్పుడు ఎక్కడ ఆగాలి ఏంటనే చూసుకుని అయితే అక్కడ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ ఏదో ఉన్నట్టుంది లోపల.
ఉమ్, అక్కడ తాగుతున్నారు.
ప్లేస్ అయితే మంచిది చూసుకుని, ప్లేస్ మంచిది చూసుకుని అయితే ఆగాలి కదా, దానికోసం అయితే సెర్చ్ చేస్తున్నాము. టైం వచ్చేసి ఇప్పుడు ఫోర్ అవుతుంది, ఫోర్ అయింది. చూసినా మొత్తం రాళ్ళు, చెత్త, సిమెంట్లు, అదే ఇసుక ఇదంతా ఉందన్నమాట. ఇక్కడైతే కొంచెం గచ్చులా కనిపించి ఈ ప్లేస్లో అయితే ఆగామండి. ఫ్రంట్ అంతా కూడా మనకి అదంతా కూడా ఏవో తోటలు అనమాట. ఇక్కడ కొంచెం గచ్చులా కనిపించి ఇక్కడ ఆగాము. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఎవరో నైట్ టైం పార్టీ చేసుకుని ఉంటారు, పెంకులు, రాళ్ళు అవన్నీ ఉన్నాయి. కొంచెం మాకు కూర్చోడానికి అయితే ప్లేస్ మేము ఖాళీ చేసుకుంటున్నాము. చూపించు. ఇక్కడ ఇంకా ఎంత చేసినా ఇంకా పెంకులు అవి ఉన్నాయి, అవి ఉన్నాయి. మొత్తానికి మేమైతే ఏదో శుభ్రం చేసుకుని అలా ఏదో కూర్చున్నాం అనమాట. ఇప్పుడు Charlie Charlie game board prepare చేసుకుందాము. Charlie Charlie game board సింపుల్గానే ఉంటుంది. లాస్ట్ వీడియోస్లో ఆల్రెడీ నేను చూపించాను మీకు. ఇక్కడ ముందైతే ఫస్ట్ కొత్తగా చూసే వాళ్ళ కోసం చెప్తున్నాను, ప్లస్ లాగా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇక్కడైతే ప్లస్ లాగా ఒక లైన్స్ అయితే ఒక టూ లైన్స్ డ్రా చేసుకోవాలన్నమాట. అంటే కొత్తగా వీడియో చూసే వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇక్కడ ఎస్ ఎస్ ఇది మేము కేవలం మీరు ఛాలెంజ్ ఇచ్చారనే చేస్తున్నాము ఇక్కడికి వచ్చి, లేదంటే ఇంట్లోనే ఆడేవాళ్ళం. మళ్ళీ నెగిటివ్గా థింక్ చేసి పెట్టకండి. జస్ట్ వ్యూవర్స్ వ్యూవర్స్ సజెస్ట్ చేశారని మాత్రమే మేము ఆడుతున్నాం అనమాట, అంతకన్నా ఏం లేదు, ఓకేనా? వాళ్ళు చాలామంది కొంచెం ఇదిగా కామెంట్ చేస్తున్నారు, మీకు యాక్సిడెంట్ అయింది, అలా అయింది, ఇలా అయింది, ఇదంతా కూడా చార్లీ చార్లీ గేమ్ వల్లే అని చెప్పేసి చేస్తున్నారు. దానివల్ల అయితే ఏం కాదు. దాని గురించి డీటెయిల్డ్గా నేను వేరే వీడియోలో మాట్లాడాను, ఇంతగా దీనికన్నా ముందు వీడియోలో మీరు కావాలంటే వెళ్ళి చూడొచ్చు, ఓకేనా? ఇంకా మనం గేమ్ అయితే స్టార్ట్ చేసేద్దాము. గేమ్ బోర్డ్ అయితే చాలా సింపుల్గా ఇలా ప్రిపేర్ చేసేసుకుని ఇలా పెన్సిల్ కూడా ఈ లైన్స్ మీద మనం టూ పెన్సిల్స్ అయితే పెట్టేసుకోవాలి. మనం క్వశ్చన్స్ అడిగిన దానికి ఆ పెన్సిల్స్ ఎస్ మీదకి మూవ్ అవుతాయా, నో మీదకి మూవ్ అవుతాయా, దాన్ని బట్టి మనకి స్పిరిట్ ఏం ఆన్సర్ చేస్తుంది అనేది తెలుస్తుంది అనమాట. ఇంకా గేమ్ అయితే స్టార్ట్ చేసేద్దాము. గేమ్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ ఇస్తే మాకు కూడా ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇంకా పెన్సిల్స్ అయితే పెట్టేస్తున్నానండి. ఇప్పుడు ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి బన్నీని అయితే అడగమందాం అనుకుంటున్నాను. అడగడానికి రెడీగా ఉందండి, అడుగుతావా?
చార్లీ చార్లీ ఈ ప్లేస్కి వచ్చాం కదా, నువ్వు కూడా మాతో పాటు ఇక్కడికి వచ్చావా?
Charlie, are you here?
Charlie Charlie
Charlie Charlie, are you here?
please respond.
Charlie Charlie, are you here? So ఎటువంటి రెస్పాన్స్ అయితే చార్లీ ఇంకా ఇవ్వట్లేదండి. టైం పడుతుంది స్పిరిట్స్ మాట్లాడడానికి కొంచెం.
అసలు ఇక్కడ ఏమైనా వేరే స్పిరిట్స్ ఏమైనా ఉన్నాయేమో అడుగుదాం.
ఇంకెవరిని ఆహ్వానించుకే బాబు, చార్లీ చాలు. రావడం రావడంతో ఒక బ్యాడ్ శకునం అయితే ఎదురైందండి. మా హస్బెండ్కి అయితే గాజు పెంకు దిగిపోయింది అనమాట. ఇంకా స్టార్టింగ్ స్టార్టింగ్లోనే ఒక బ్యాడ్ శకునం అయితే ఎదురైంది. సో అదిగోండి బ్లడ్, చెప్పు కూడా బ్లడ్ అయితే ఉంది. Charlie Charlie please respond. Charlie Charlie, are you here? Charlie Charlie, are you here? Please respond. Charlie Charlie.
Yes అంటుంది.
ఏంటి ఎవరు కూడా లేరు. మా హస్బెండ్ వీడియో తీస్తున్నారు, బన్నీ ఎదురుగా కూర్చుంది. ఎలా అనేది కూడా నాకు అర్థం కావట్లేదు. మీ అందరి ముందు క్లియర్గా అయితే అడుగుతున్నానండి, ఇక్కడ ఏమీ లేదు, మీరు చూడొచ్చు. చార్లీ చార్లీ, మీరు మీ అందరి డౌట్ నేను అడగాలనుకున్నది కూడా, నాకు మొన్న యాక్సిడెంట్ జరిగింది కదా, దానికి కారణం నువ్వేనా? చార్లీ చార్లీ, వాళ్ళందరూ అడు అంటున్నారు చాలామంది, వాళ్ళందరూ కాదు, నాకు యాక్సిడెంట్ జరగడానికి కారణం చార్లీ గేమ్ ఆడడం వల్లే అని చెప్పేసి అంటున్నారు. చార్లీ చార్లీ, నాకు యాక్సిడెంట్ జరగడానికి కారణం నువ్వేనా? చార్లీ చార్లీ ప్లీజ్ రెస్పాండ్, నాకు యాక్సిడెంట్ జరగడానికి కారణం నువ్వేనా? చార్లీ చార్లీ ప్లీజ్ రెస్పాండ్, నాకు యాక్సిడెంట్ జరగడానికి కారణం నువ్వేనా?
ఎందుకు చార్లీ నీకు నీ గేమ్స్ ఆడుతున్నావని చెప్పి ఏమైనా గ్రడ్జ్ పెట్టుకున్నావా? ఎందుకు అంత యాక్సిడెంట్ చేయాల్సినంత అవసరం ఏమొచ్చింది? గేమ్స్ ఆడుతున్నందుకు నీకు ఏమైనా ఇబ్బందిగా ఉందా?
ఎస్ అంట. మీలో చాలా మంది అనేవారండి, మీరు ఎప్పుడు దగ్గర నుంచే తీస్తారు, దగ్గర నుంచి తీస్తారని చెప్పేసి. ఇక్కడ ఇంత విశాలంగా ప్లేస్ ఉంది, సో దూరం నుంచి తీద్దామని చెప్పేసి తీస్తున్నాం. బన్నీ కూడా సైడ్కి వెళ్ళి కూర్చుంది, మీరు చూడొచ్చు. వీడియో తీసేదేమో మా హస్బెండ్, నేను ఇక్కడ ఉన్నాను.
ఎస్ అని చూపిస్తుంది. మరి మరి ఇప్పటికైనా మీరు ఈ గేమ్ ట్రస్ట్ చేస్తారో లేదో అన్నది అది మీ ఇష్టం. సో చార్లీ అయితే నాకు యాక్సిడెంట్కి తను కూడా కొంచెం కారణం అన్నట్టుగానే చెప్తుంది. మరి నేనైతే మాత్రం అలా అనుకోలేదండి, అసలు ఈ గేమ్సే కారణం కాదనే అనుకున్నాను. ఇప్పుడైతే నేను చార్లీని ఒక క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నాను. మీరు మీలో కొంతమంది చెప్పారు ఈ గేమ్ ఆపేయండి, చార్లీ గేమ్ ఇక్కడితో ఆపేసేయండి అని చెప్పి. చార్లీ చాలా మంది చెప్పారు నాకు ఈ గేమ్ ఇక్కడితో ఆపేయండి అని చెప్పేసి. మరి నువ్వేమంటావు? గేమ్ ఆపేయమంటావా? నీకు గేమ్ ఆపేయడం కావాలా చెప్పు. చార్లీ
అంటే మరి నువ్వు ఇబ్బంది పెడుతున్నావు కదా ఆడుతూ ఉంటే.
ఇక్కడితో మేము ఈ రోజు నుంచి ఇంకా చార్లీ చార్లీ పార్ట్స్ తీయాలనుకోవట్లేదు,
ఆపమంటుంది.
ఆపేయమంటుంది చార్లీ కూడా.
నీకు మేము నచ్చలేదా చార్లీ?
సో ఇక్కడ నుంచి ఇంకా చార్లీ చార్లీ గేమ్ అయితే మ్యాక్సిమం మన ఛానల్లో రాదు. గేమ్ ఆడడం నచ్చుతుంది అంటే ఎస్ చెప్పు, నచ్చట్లేదంట.
మ్మ్.
సరే చార్లీకి నచ్చట్లేదండి, మనము ఇంకా గేమ్స్ అయితే చార్లీతో అయితే ఇంకా గేమ్స్ అయితే
ఏ చార్లీ, దయ్యానికే దయ్యాలా అనిపిస్తున్నామా నీకు మేము?
చార్లీ ఇంకెప్పుడు మేము నీ గేమ్స్ అయితే ఆడాలనుకోవట్లేదు. మరి నీకు అది ఓకేనా? ఇంకెప్పుడు కూడా మేము ఏ నీ గేమ్స్ అదే చార్లీ చార్లీ గేమ్ అయితే ఇంకా ఆడము,
మేము వేరే స్పిరిట్స్తో మాట్లాడుకుంటాం.
మేము వేరే గేమ్స్ ఆడుకుంటాం. ఏంటే దయ్యమే జోకులేస్తున్నావు.
లేకపోతే యాక్సిడెంటల్ చేసేస్తారంట అమ్మగారు, మాట్లాడొద్దంటారంట. ఏంటి
బన్నికి రోజు పూనకం వచ్చింది, దాని మీద కోపం వచ్చింది. మేము ఇంకెప్పుడు కూడా చార్లీ చార్లీ గేమ్ అయితే ఆడాలనుకోవట్లేదు.
ఆడమంటుంది.
నో అంట, ఆడాలంట.
ఆడద్దనేది ఆవిడే.
నాకైతే కొంచెం భయంగా దడగానే ఉంది. కాకపోతే ఇది వెలుగు టైము, చుట్టూ వెహికల్స్ వెళ్తున్నాయి, ముగ్గురు ఉన్నాం కాబట్టి ఓవరాక్షన్ చేస్తున్నాము. ఇదే నైట్ టైం అయితే ఇంకొకలా ఉండేది.
చార్లీ చార్లీ నీ గేమ్స్ అయితే మేమిద్దరం కూడా ఆడుతూ ఉంటాం కదా, కానీ ఎందుకని ఈసారి సిరి మీదే చూపించావు? అంతకు ముందు అంతకు ఫైవ్ మినిట్స్ ముందే అదే బండి మీద నేను కూడా ఉన్నాను కదా, నన్నే ఎందుకు ఏమీ చేయలేదు, సిరిని ఎందుకు పడేసావు? నేనంటే ఇష్టమా నీకు? రెస్పాండ్. అంత క్వశ్చన్ అడిగాను.
చార్లీ చార్లీ ప్లీజ్ రెస్పాండ్. నేనంటే ఇష్టం లే, నా మీద కోపం ఎక్కువ ఉంటే ఎస్ అని చూపించు, బండి మీద కోపం ఎక్కువ ఉంటే నో అని చూపించు.
ఉమ్.
మా ఇద్దరిలో ఎవరి మీద కోపం ఎక్కువ ఉంది? నా మీద కోపమా, బండి మీద ఎక్కువ ఉందా? చార్లీ చార్లీ నా మీద కోపంగా ఉందా, బండి మీద కోపంగా ఉందా?
నా మీదంట.
బండి మీద కోపంగా ఉందా?
మరి నువ్వు నా మీద నువ్వు నీకు కోపం ఉంటే నువ్వెందుకు సిరికి యాక్సిడెంట్ చేసావు?
నో చూపిస్తా. Charlie are you here? Charlie ఏంటి చార్లీ చార్లీ ఇక్కడ నువ్వు మాత్రమే ఉన్నావా?
ఏంటి అలా డాన్స్ ఇస్తుంది?
నీతో పాటు నీ ఫ్రెండ్స్ దయ్యాలను కూడా తీసుకుని వచ్చావా? నువ్వు మాత్రమే ఉంటే ఎస్ అని చెప్పు, ఇంకెవరైనా ఉంటే నో అని చెప్పు.
నిన్ను చార్లీ చార్లీ ఇక్కడ నువ్వు మాత్రమే ఉన్నావా? ఇంకా నీతో పాటు ఏమైనా స్పిరిట్స్ ఉన్నాయా?
అది మాత్రమే లేదంట,
నువ్వు మాత్రమే ఉన్నావా అన్నప్పుడు తిరిగిపోయింది నో మీదకి, అంటే ఇంకా ఉన్నాయి.
ఇంకా ఉన్నాయంట.
ఇంకా ఆపేద్దామే గేము. భయం
కొంచెం చిరాగ్గా అదొకలా ఉంది ప్లేస్ కూడా, నెగిటివ్ వైబ్స్ ఇస్తుంది.
కొంచెం భయంగా అయితే ఉందండి నిజంగా. అంటే అది కాకుండా ఇంకా ఉన్నారంట, అందుకే కొంచెం ఇంత రిస్క్ ఇంకా తీసుకోవాలనుకోవట్లేదు. గేమ్ అయితే ఎండ్ చేసేద్దాము, గేమ్ ఎండ్ చేద్దాం అనుకుంటున్నాము, పెట్టేసి గేమ్ ఎండ్ చేద్దాం అనుకుంటున్నాం, చార్లీ అని చెప్పేద్దాం అనుకుంటున్నాం.
ఎండ్ చేయమంటే ఎస్ అని చెప్పు.
ఇంకా ఆడొద్దని చెప్పారు కదా, ఇంకా చార్లీ చార్లీ గేమ్ అయితే మన ఛానల్లో రాదు. మరి మీ అభిప్రాయం ఏంటి దానికి, మీరేమంటారు అన్నది కూడా నాకైతే కామెంట్ చేయండి. అంటే మీకు గేమ్ కావాలా మళ్ళీ ఇంకొద్దా అనేది చెప్పేసేయండి. ఇంకా మ్యాక్సిమం నేనైతే పెట్టకూడదని అనుకుంటున్నాను. చార్లీ చార్లీ పార్ట్స్ ఇంతటితో మన ఛానల్లో అయిపోయాయి, వేరే కంటెంట్తో అయితే నేను వస్తాను. చార్లీ మేము ఈ గేమ్ ఇక్కడితో ఎండ్ చేసేయాలనుకుంటున్నాం, ప్లీజ్ రెస్పాండ్. చార్లీ మేము ఈ గేమ్ ఇక్కడితో ఎండ్ చేసేయాలనుకుంటున్నాం. ఓకే అందమ్మా. చూసారు కదండి, ఇంకా మన ఛానల్లో చార్లీ చార్లీ నెక్స్ట్ పార్ట్ అయితే ఇంకా రాదనమాట. ఇంకా మేము ఈ వీడియోతో చార్లీ చార్లీ గేమ్ ఆడడం అయితే ఆపేస్తున్నాము. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటనేది మాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే నెక్స్ట్ ఇంకా హారర్ గేమ్స్ ఆడమంటారా లేదంటే ఎటువంటి వీడియోస్ చేయమంటారా అనేది సజెస్ట్ చేయండి. సో మీరు ఇచ్చిన సజెషనే నెక్స్ట్ మన వీడియో అనమాట. ఓకేనా? ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాము. మీకు కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ ఇస్తే మాకు కూడా చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే మేము ఇంటికి వెళ్ళాలి. చుట్టుపక్కల ఒకసారి వాతావరణం చూడండి మీరు కూడా, ఎవ్వరు లేరు. చాలా ప్లెజెంట్గా చల్లటి గాలి అయితే వస్తుంది అనమాట. మేము గేమ్ ఆడింది అయితే అక్కడే. సో మేమైతే గేమ్ ఆడిన ప్లేస్ ఇదేనండి. అప్పుడప్పుడు కొన్ని కొన్ని వెహికల్స్ అయితే డిస్టర్బెన్సెస్ అయ్యాయి, బట్ చాలా పీస్ఫుల్గా ఉంది ఇక్కడ. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోదాం.